Telugu Desam party వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతిని చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి నాయకులు, కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ దొరబాబు మాట్లాడుతూ తెలుగు జాతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహానాయకుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేయడం అంటే అది ఒక గర్వకారణమని తెలిపారు. మాజీ మేయర్ కటారి హేమలత మాట్లాడుతూ మహిళలకు అన్ని రంగాల్లో ప్రాధాన్యత కల్పించిన మహానాయకుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన స్ఫూర్తితోనే ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు పార్టీని ముందుకు తీసుకువెళ్తున్నారని తెలిపారు. 4వ తేదీన రానున్న ఫలితాల్లో కూడా మళ్లీ తెలుగుదేశం పార్టీ గెలుపొందుతుందని ఎన్టీఆర్ను స్మరించుకుంటూ ఆయన స్ఫూర్తితో మరింతగా ముందుకు వెళతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు రాజన్, ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, పార్టీ అధికార ప్రతినిధి సురేంద్రకుమార్, ఎంపీ అభ్యర్థి తనయుడు రాధేయ్, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఘన నివాళులర్పించారు.
పార్టీలో కార్యకర్తలుగా ఉన్నందుకు గర్వపడుతున్నాం మేము. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక మెంబర్షిప్ అంటే నాకంతా ఎంతో గర్వంగా ఉంది. అలాంటి వ్యక్తి సమక్షంలో మేమందరూ కూడా అంచెలంచెలుగా ఎదిగాం. నేను మొట్టమొదటిగా పార్టీ ఆఫీసు జిల్లాలో ట్రెజరర్గా ఉండి మరి పార్టీ అధ్యక్షుడిగా అయ్యి ఎమ్మెల్సీగా అయ్యి అంటే ఓన్లీ ఎన్టీ రామారావు గారు పుణ్యమని కూడా ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకుంటూ ఎప్పుడు కూడా ఆ పార్టీకి మా జీవితాంతం ఆ పార్టీకి లాయల్గా ఉంటామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ నేను ఆ పార్టీలో ఉన్న దానికి గర్వపడుతున్నా. Thank you.
విశ్వవిఖ్యాత నట సార్వభౌములైన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా మా చిత్తూరు పార్టీ కార్యాలయంలో కూడా ఆయన జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఆయన గురించి ప్రతి ఒక్కరికి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఎందరో మహానుభావులు ఉంటారు, అందరిలో చరిత్ర సృష్టించే వాళ్ళు కొంతమందే ఉంటారు. దాంట్లో ముఖ్య నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆయన ఆంధ్ర రాష్ట్ర గౌరవాన్ని ఢిల్లీ పాదాల నుంచి తీసుకొచ్చి, అలాగే మన రాష్ట్రంలోనే, మన దేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే ఈరోజు తెలుగు వాళ్ళకి ఇంత విలువ వచ్చిందంటే అది అలాంటి మహానుభావుల వల్లనే. ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీలో మేమందరం ఈరోజు ఉన్నాము అంటే దానికి చాలా కూడా మేము ఆనందపడుతున్నాం. ముఖ్యంగా కూడా మహిళలకి ఆస్తి హక్కు కల్పించడంలో కానివ్వండి, ఈరోజు రాజకీయాల్లో కానివ్వండి, అలాగే విద్య, హెల్త్ యూనివర్సిటీలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎవ్వరూ స్థాపించని విధంగా మన ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా అన్నీ కూడా కొత్తగా వినూత్నంగా అన్ని రంగాల్లో, విద్య, వైద్యం అన్ని రంగాల్లో ఉంటేనే మన పిల్లలందరూ భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతోనే బడుగు బలహీన వర్గాలకి మొట్టమొదట ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఒక్కరిని సమానంగా తీసుకెళ్లి ఈరోజు చరిత్ర సృష్టించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆయన స్ఫూర్తితోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తూ 4వ తేదీ రాబోయే మన ఫలితాల్లో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ వస్తుంది. మళ్ళీ ఆయన స్మరించుకుంటూ మరింత ఆయన ఆశయాలతో మేము ముందుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాం. Thank you.